జై దుర్గా భవాని. మనందరికీ తెలుసు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఎంత పవర్ఫుల్. ఆవిడ యొక్క మహత్యాలు మనం ఎవ్రీ ఇయర్ చూస్తూనే ఉన్నాం. అలాగే ఇదొక్క భక్తులందరూ కూడా ఆవిడ ప్రెజెన్స్ని, ఆవిడ ఉన్నది, ఆవిడ మన మాటలు వింటుంది, మన కోరికలు తీర్చడానికి ఆవిడ ప్రయత్నిస్తుందని ప్రతి ఒక్కరి మాట మనం వింటూ ఉంటాం. So for the first time నా లైఫ్లో నేను ఆవిడ ఉన్నారన్న ప్రెజెన్స్ నేను ఫీల్ అవ్వగలిగాను అనమాట. ఈరోజు నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో మెన్షన్ చేశాను దట్ విజయవాడ దర్శనంకి వెళ్ళినప్పుడు నాకు ఒక అద్భుతాన్ని నేను నా కళ్ళారా వీక్షించానని చెప్పి. సో అదేంటో కాదండి, ఈరోజు నేను దర్శనం, అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత నేను విజయవాడ వెళ్ళిన ప్రతిసారి పులిహోర కంపల్సరీగా నేను తింటాను అనమాట. పులిహోర లేకపోతే నేను అక్కడి నుంచి, ఆ కొండ నుంచి నేను దిగి రానమాట. నాకు పులిహోర అంటే అంత ఇష్టం అమ్మవారిది. సో ప్రసాదం కౌంటర్కి వెళ్ళిన తర్వాత ఓన్లీ లడ్డూస్ మాత్రమే ఇస్తున్నారు, ప్రసాదం పులిహోర ఇవ్వట్లేదన్నమాట. సో అది ఆఫ్టర్ దసరా ఇస్తారంట ప్రసాదం. సో నాకు తెలియదు కాబట్టి నేను చాలా బాధపడ్డాను, అరే పులిహోర తినలేకపోయాను ఈ ఇయర్, దొరికితే బాగుండు అమ్మవారి ప్రసాదం అని చెప్పేసి అనుకొని నేను వచ్చేస్తుంటే ఈలోపు మా అన్న కాల్ చేశాడు అనమాట. ఒక అన్న నాకు తెలిసిన రాజు అని చెప్పి ఆయన కాల్ చేశారు నాకు. తమ్ముడు ఇలాగ అమ్మవారి కుంకుమ అడిగావు కదా, నేను తీసుకొచ్చాను, ఇక్కడ ఉన్నాను రా అంటే నేను వెళ్ళాను అనమాట వెనక్కి. మళ్ళీ వెనక్కి వెళ్ళి కుంకుమ తీసుకొని నేను అన్నకి thanks చెప్పి రిటర్న్ అవుతున్నాను. సో రిటర్న్ అవుతుంటే అన్న మళ్ళీ పిలిచి నన్ను, అలాగే ఇక్కడ దాకా వచ్చావు కదా పులిహార తినేసి వెళ్ళు అని చెప్పేసి అన్నారనమాట. నేను లిటరల్గా షాక్. బేసికల్గా నాకు పులిహార కావాలి, అమ్మవారి ప్రసాదం కావాలి అని నేను ఎవరికీ చెప్పలేదు, అలాగే అన్నకు కూడా చెప్పలేదు. సో పులిహార అనేది అక్కడ మనకి విజయవాడలో కూడా ఎవరో ఇవ్వట్లేదు అని చెప్పేసి అన్నారు. సో అనగానే అన్న నోటి నుంచి ఆ పులిహార ఆ మాట ఎలా వచ్చిందో నాకు నిజంగా తెలియదు ఇప్పటికీ. యాక్చువల్గా ఈరోజు గుళ్ళో కట్టి పొంగలి ఈరోజు పెడతారంట. సో కట్టి పొంగలి పెడుతున్నారు, అట్ the same time పులిహార కూడా వండారంట. సో బేసికల్గా అందరికీ కట్టి పొంగలి సర్వ్ చేస్తున్నారు. సో అన్న వచ్చేసి నువ్వు పులిహార తిను నీకు అని చెప్పేసి పులిహార నాకు పెట్టించారనమాట. సో నేను లిటరల్గా షాక్ అనమాట. బేసికల్గా నాకు ఫస్ట్ ప్రసాదం ప్లేట్ నాకే వచ్చింది పులిహార వేడివేడిగా. నేను అనుకున్నాను, నా మనసులో ఉన్న మాట అమ్మవారు కంపల్సరీగా విన్నారు, ఆవిడ చూశారు, నా మాట ఆవిడ విన్నారు అనగానే నాకు నిజంగా చాలా ఏమంటారు ఎక్కడో లేని ఆనందం అనమాట. అమ్మవారిని నేను ఎంత నమ్ముతానో ఈరోజు ఆవిడ ఆ పులిహోర విషయంలో నాకు నిజంగా చాలా ఆవిడ ఉన్నారు అని చెప్పేసి నాకు ఆ ప్రెజెన్స్ని ఫీల్ అయ్యేలా చేసిందనమాట. సో మీరు కూడా ఎప్పుడన్నా సరే కనకదుర్గమ్మ తల్లిని మీరు మనసారా కోరుకోండి, మీ కోరికలన్నింటినీ ఆవిడ తీరుస్తారు నాకు తీర్చినట్టుగానే. సో జై దుర్గా భవాని.